అని ఇక నన్ను ఎట్లా టార్గెట్ అంటే రమ్యారావుకు దాహం తీరింది కానీ కడుపు నిండలేదు, ఇక ఈ రకంగా నన్ను టార్గెట్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏం చేసినా నేనేం అదరేది లేదు, బెదిరేది లేదు. డెఫినెట్గా అప్పుడు ఎట్లున్నానో ప్రజల పక్షాన ఇప్పుడు డెఫినెట్గా అట్లనే ఉంటా. అప్పుడు ఆ సీఎంను నేను కలవలేకపోవచ్చు, మీ మీడియా ముఖంగా మాట్లాడితే ఆయనకు తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మా సీఎంను కలిసే అవకాశం నాకు ఉన్నది కాబట్టి డెఫినెట్గా ప్రజల కోసం ఈ ఈ అవినీతి పరులు చేసిన అవినీతిని డెఫినెట్గా బయటకు తీస్తా, చూపిస్తా. డెఫినెట్గా అప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు అదే కమిట్మెంట్ తోటి, అదే సిన్సియారిటీ తోటి అట్లనే పార్టీలు ఉంటా, ప్రభుత్వంలో కూడా పాల్పంచుకోవాలనుకుంటున్నా. ఆ రకంగా నాకు అన్న కూడా న్యాయం చేస్తారు. మేము కూడా డెఫినెట్గా ఎవరి స్థాయిలో వాళ్ళం కాంగ్రెస్ పార్టీ నాయకులము ప్రజల పక్షాన ఉంటాం.
సో ఏ ఫ్యామిలీతో అయితే మీరు ఇంతకాలం పాటు దూరంగా ఉన్నారో, సో అయింది అయిపోయింది, మీరు అనుకున్న సాధించారు, మా చేతిలో నుంచి అధికారం పోదలుచుకున్నారు, పోగొట్టినారు కూడా. సో కలిసి ఉందాం, మనకు మనకు పంచాయతీ ఎందుకు అని అంటే కలిసే అవకాశం ఉంటుంది ఏమన్నా?
నాకేం అవసరం అండి కలిసి ఉండడానికి?
అవసరమే లేదు.
తొమ్మిది సంవత్స
అధికారం ఉన్నప్పుడే దగ్గరికి పోలే, అధికారం పోయిన తర్వాత ఇంకేం అవసరం అంటారా?
తొమ్మిది సంవత్సరాలు వాళ్లకు కన్ను మిన్ను గాన రాకుండా వాళ్ళ పార్టీలు ఉన్న కార్యకర్తలే, ఒకప్పుడు నేను ఆ పార్టీలు ఉన్నదాన్ని, ఆ పార్టీలు ఉన్న కార్యకర్తలు మంత్రుల వరకే వాళ్ళ కళ్ళకు కనబడలేదు. ఆ రకంగా అహంకారం నెత్తికెక్కింది. నేను ఒక అన్న బిడ్డను, నేను ఒక కుటుంబ సభ్యురాలని, నేను ఒక రక్త సంబంధికురాలను అనేది వాళ్ళు మర్చిపోయి ఒక పాకిస్తాన్ లాగా నన్ను చూసిండ్రు. ఎంత ఇబ్బందులు పడ్డానో, ఎంత కమ్యూనిటీ కానివ్వండి, ప్రజలకు కూడా డౌట్ ఉండే నా మీద, ఈమె కోవర్టా, లేకుంటే కావాలనే బయటకు వచ్చిందా.
కావాలనే బయటికి వచ్చిందన్న చర్చ.
కానీ ఈ పది సంవత్సరాలలో ప్రజలు తెలుసుకున్నారు నేను కరెక్ట్గా ఉన్నాను. మా పార్టీలో ఉన్న నాయకులకు కూడా తెలుసుకున్నారు. ఫస్ట్ డౌట్ ఉండే కానీ తెలుసుకున్నారు, లేదు ఆ అమ్మాయి కరెక్ట్గా ఉంది అని. నిజంగా కూడా నేను ప్రమాణపూర్వకంగా, నా ఇద్దరు పిల్లల ప్రమాణపూర్వకంగా సిన్సియర్గా పార్టీలో చేరిన రోజు నుంచి, కాంగ్రెస్ కండువా కాంగ్రెస్ జెండా పట్టినప్పటి నుంచి కూడా అదే ఎంత కష్టమైందో అది నాకు తెలుసు, దేవుడికి తెలుసు. అయినా కూడా నేను పనిచేసిన వీళ్ళ అవమానాలను, ఇబ్బందులను అన్ని రకాలుగా కుటుంబ పరంగా, బంధువుల పరంగా, కమ్యూనిటీ పరంగా, సమాజ పరంగా అన్ని రకాలుగా తట్టుకొని కూడా నేను పనిచేసిన.
కానీ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళతో పాటే కలిసి ఉంటే ఈరోజు ఒక లెవెల్లో ఉంటుండే కదా, అంటే ఏదో ఒక పదవిలో ఉంటుండే కదా ఈ పది సంవత్సరాల కాలంలో కొంత అడ్జస్ట్ అయ్యి ఉంటే,
అంటే ఒక మూడు కోట్లు ఐదు కోట్ల కార్లు తిరిగి మూడు ఫామ్ హౌస్లు ఉండి మూడు వందల ఎకరాలు ఉంటేనే సాటిస్ఫై ఉన్నట్ట.
అంటే ఏదో ఒక పదవి, అంటే రాజకీయంగా కూడా ఒక పదవి, రాజకీయంగా కూడా అంటే ఆస్తులు అంటే ఆటోమేటిక్గా వస్తుండో కావచ్చులే, కానీ ఒక పదవి ఉంటుండే కదా కొంత ఓపికతో ఉంటే.
అవినీతి ప్రభుత్వంలో పాలు పంచుకునే కంటే నీతిగా ప్రజల పక్షాన ఉండడం నాకు సంతోషం. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, డెఫినెట్గా నేను కూడా ప్రభుత్వంలో పాలు పంచుకోబోతా. ప్రభుత్వంలో పాలు పంచుకుంటే ఇంకా మంచిగా నేను ప్రజలకు పనిచేయగలుగుతా. ఆ సంతోషం చాలు కదా. మూడు మూడు ఫామ్ హౌజులు, మూడు కోట్ల కార్లు, మూడు వందల ఎకరాలే ముఖ్యం కాదు కదా.
సో పదవి కోసం కూడా కొట్లాడే అంటారు ఇక.
అస్సలు అవసరం లేదు కొట్లాడాల్సిన అవసరం.
ఇస్తారు.
డెఫినెట్గా రేవంత్ అన్న గారు డెఫినెట్గా పదవి ఇస్తారు. ఆ పదవితోటి డెఫినెట్గా అందరికీ కూడా నేను న్యాయం చేయబోతా. పదవి ఉన్నా brs party వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఆ ఇబ్బందులను తొలగించే విధంగా పనిచేస్తాను నేను.